మాట్లాడు, చెప్పు. హలో అండి అను.
హలో అండి.
అరే మాట్లాడు చరిష్మా.
చెప్పాలి కదా.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న చరిష్మా ఇట్లా ఏడ్చింది అని బాగా కూర్చో, సకల బిల్లు వేసుకో. ఏడ్చింది అని పెట్టిన వీడియోకి చాలామంది పాజిటివ్గా కనీసం 400 కామెంట్లు వచ్చినాయి తెలుసా?
Thank you.
వాళ్ళకి చెప్పు, thank you కాదు, అందరికీ
thank you అండి, అందరికీ thank you.
అదే అదే తగ్గించుకోమన్నారు వాళ్ళు. కాలు కాలు ముడుచుకో. అందరికీ thanks అండి అను.
అందరికీ thanks అండి.
మాట్లాడు.
నేను మాట్లాడను.
అరే కాలు ముడుచు, మళ్ళీ ఏమలవాటు అది, కాళ్ళు ముడుచుకో. అది నువ్వు ఇది కదిలేసిన అనుకో సెలవు పడుతుంది ఆడ కింద డమా అని. రైట్రా.
నువ్వు కామెంట్స్ చదువు.
ఏదో ఈడ కూర్చున్నాము మూలన. మామూలుగా ఇంతకుముందు నాకు మొబైల్ లేకపోతే కామెంట్స్ అన్నీ నేను వేరే బుక్లో ఇట్లా అది ఏం రాస్తారు చిచి అది అది అని అంటుంది నాకు.
అప్పుడు నువ్వు వాళ్ళ కామెంట్స్ పెట్టేటివన్నీ రాస్తున్నావు.
అది ఏంది బా రికార్డు రాసినట్టు రాస్తా ఉన్నాను అనమాట.
డైరీ డైరీ
అది నాకు రాదు, టక్క నోటికి రాదు పాడు, ఏం చేయమంటారు. నువ్వు కెమెరా మాట్లాడేటప్పుడు సైగ్గా కూర్చోవాలా. సో ఇది మా మామది అనమాట మొబైల్. మా మామ మొబైల్ అయితే సో ఆయన హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి సో ఇది మా చేతికి వచ్చింది. సో మనము
దాంట్లో నేను గేమ్స్ అన్నీ ఎక్కించిన.
నేను ఇందాకే ఒక ఫ్రాంక్ వీడియో చేసినానండి, అసలు చేత కాకపోయినా చేసినాను ఫ్రాంక్ వీడియో, మీరు చూడండి.
ఫ్రాంక్ కాదు, ప్రాంక్.
అదే ఫ్రాంకో ప్రాంకో ఏదో ఒకటి లేండి చేసినాను, కానీ నేను ఈ వీడియో కింద ప్రాంక్ వీడియో లింక్ ఇస్తాను, ఓకేనా? ఓపెన్ చేసి చూడండి. సో ఆ రోజు బాధపడినప్పుడు చరిష్మాని ఎంతమంది పొగిడినారు అనే అన్ని కామెంట్లు చదవలేను.
పొగినారు కాదు, పొగిడినారు.
పొగిడినారే లేక బాగా కూర్చో. అన్ని కామెంట్లు చదవలేను కానీ కొన్ని కొన్ని కామెంట్లు మాత్రం చదువుతానండి, ఓకేనా? అది పడుతుంది, అది పడుతుంది, ఇట్లా నీకిరా నీకిరా రే నీకిరా. ఓయబ్బా,
మా మమ్మీకి నేనంటే ఇష్టం.
ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఓకే.
సో మనం కామెంట్స్ అయితే చదివేద్దాము. Thank you so much అండి. ఆ అంటాను నేను చూడండి. ఆ వీడియోకి 40,000కు పైగా వచ్చాయి వ్యూస్. ఆ వీడియోకి 40,000 వచ్చాయండి వ్యూస్.
ఇది వద్దు, అది వద్దు మమ్మీ.
అంతా మీ అభిమానమేనండి. సో ఆ వీడియో కింద మనము కామెంట్లు అయితే చదువుదాము.
కామెంట్స్
ఏంటి ఇది పడింది? Restricted mode has hidden comments for this video అని పడింది. ఎందుకు అట్లా పడింది
అంటే దాని అర్థం
ఏమో.
ఏమో అంటే
ఇప్పుడు తీసిన వీడియో అంతా వేస్ట్ అయిపోతుంది.
సర్లే ఇందులో రికార్డింగ్ చేసుకొని అందులో పోస్ట్ చేద్దాం. కూర్చో. దీనికేమో ఇట్లా పడిందండి, రిస్ట్రిక్టెడ్ మోడ్ హైడ్ చేసిందంట కామెంట్స్. ఎందుకో మంచిగానే బెటర్ కదా, వల్గర్గా ఏం లేకుండా, మరి ఎందుకు హైడ్ చేసింది అది? మనం ఈ కెమెరాలో వీడియో షూట్ చేసుకొని ఆ కెమెరాలో కామెంట్ బాక్స్లోకి వెళ్ళి కామెంట్స్ చేసి చదువుదాం. ఎట్లయినా సరే పట్టుదల మాత్రం విడిచిపెట్టకూడదు, ఓకేనా? హలో అండి, ఇప్పుడు ఆ సెల్లు మా మామయ్య మొబైల్ పెట్టేసి ఇది నా మొబైల్ అనమాట, బంగారు మొబైల్. నేను రోజు వీడియోలు తీసేది ఈ మొబైల్తోనే. ఈ mobile
Black colour pouch.
black colour, wow, orange, wow wow wow,
మా మమ్మీకి black అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఆఖరికి దీన్ని దాన్ని
magenta colour, oh my god, wow.
are my beautiful colour purple.
మళ్ళీ దీంట్లో వస్తున్నాయి కామెంట్స్, బాగా చదువుతాను వినండి, ఓకేనా? ఎవరైనా వీడియోకి మీరు గమనించండి, ఆ వీడియోకి ఈ వీడియోకి క్లారిటీ చాలా తేడా ఉంటుంది. ఎందుకు ఈ మొబైల్లో అసలు క్లారిటీనే ఉండట్లేదు, నాకు వ్యూస్ తగ్గిపోవడానికి వన్ ఆఫ్ the reason అని నాకు నిన్ననే తెలిసింది. సో మా మామయ్య మొబైల్ పెట్టి చూడగా నాకు పక్కా కన్ఫామ్ అయింది. ఎందుకంటే ఆ మొబైల్ వచ్చేసి 10K పడింది, 10K కాదు 8,000 పడింది, 8K పడింది. ఈ మొబైల్ 30,000 పడింది. 2 years వాడినానులేండి, మరి ఎందుకో మరి తెలీదు. సో ఎందుకులేండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. కామెంట్స్ వచ్చేసి 400 పైన ఉన్నాయి కామెంట్స్. సో నేను 318 ఉన్నాయిలేండి. సో నేను ఒక్కొక్కటి చదువుతాను, 300 చదవలేను కానీ కొన్ని కొన్ని చదువుతాను అనమాట, వినండి. వాళ్ళను కూడా చెప్తాను నేను, నాకు డైలీ రెగ్యులర్గా కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు, ఓకేనా?
చిన్న పిల్లలైనా
ఆంటీ వచ్చేసి Malathi
Malathi apple
Apple YouTube aunty, బంగారం ఆంటీ అంటాం మేము. ఎందుకంటే ఆ ఆంటీ ప్రతిసారి బంగారం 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 మాటకు కామెంట్లో ఫస్ట్ టైప్ బంగారం అని ఉంటుంది, ఎండింగ్ బంగారం అని ఉంటుంది. ఆంటీ మేము మీకు పెద్ద ఫ్యాన్స్, మీ ఛానల్ కూడా మేము రోజు చూస్తాము. ఆంటీ కామెంట్ పెట్టారు. చిన్నపిల్లలైనా వాళ్ళ మమ్మీకి బాగా హెల్ప్ చేస్తారు, వీడియో తీస్తారు, స్కూల్కి వెళ్తారు, అది చూసి మనం ఆనందించాలి. అలా కాకుండా వేరే మెసేజ్లు పెట్టడానికి మీకు ఏమైనా బుద్ధి ఉందా అనింది ఆంటీ. Thanks చెప్పు.
Thanks aunty.
Okay, next వచ్చేసి ఏదో తెలుగు అనింది, @Telugu అనింది, 4558 అనింది. బాధపడకు చరిష్మా, నువ్వు బాధపడుతుంటే నాకు ఏడుపు వస్తుంది అంటుంది.
Thank you aunty.
Aunty కాదు, ఎవరో తెలీదు, సారీ అండి, thanks అని చెప్పు, thanks అండి అను.
Thanks sister లేక ఆంటీ.
మళ్ళీ అది బంగారం ఆంటీ పెట్టింది. నీ వయసు పిల్లలందరూ స్కూల్ నుంచి వచ్చాక ఆడుకుంటారు, కానీ మీ పాప వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తుంది, వీడియోలు తీస్తుంది, అది మీరందరూ అర్థం చేసుకోవాలి, పాపని ఏమనకండి అంటుంది. వన్స్ అగైన్ thank you బంగారం ఆంటీ.
Thank you aunty.
ఇంకా నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, చిన్న వయసులోనే చాలా తెలివిని ఇచ్చాడు దేవుడు, వాళ్ళ అమ్మకి వీడియోలు బాగా తీస్తుంది, కామెంట్స్కి బాగా రిప్లై పెడుతుంది, పిల్లలకి మాత్రం కామెంట్ చూపించకండి అని అన్నారు. Thank you అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కామెంట్కి. నేను కామెంట్ ఎందుకు చూపించానంటే ఇంతకుముందు కూడా చెప్పాను, తను ఇంగ్లీష్ని తెలుగు లెక్క మాట్లాడుతుందా లేదా అని నేను తెలుసుకోవడానికి టెస్ట్ చేశాను. ఆ కామెంట్ తనది కాబట్టి తనకు చూపించాను, అంతేనండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి, ఎంత క్యూట్గా మాట్లాడుతుంది పాప, అలాంటి పాపని అనడం తప్పు.
ఇది
నెక్స్ట్ వచ్చేసి, అందరినీ ఆంటీ అనొద్దు, అక్క అను.
thank you aunty. Thank you అక్క.
నిన్ను చూసి కుళ్ళుకుంటున్నారు, అదంతా నీకు ఆశీర్వాదం అనుకో, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు తల్లి అంట.
Thank you.
మా చరిష్మా చూడండి ముఖం మతాబ్లా గెలిగిపోతుంది, మొన్న ఏం ఏడ్చింది అసలు.
మొన్న కదా 2 వారాలు అవుతుంది.
ఏడవకు చిట్టి తల్లి, ఎవరో ఒకరు అన్నారని బాధపడకు చిట్టి తల్లి అంట. ప్రసన్న కుమార్ అంట. చరిష్మా నువ్వు చిన్న పిల్లవైనా ఎంత బాగా వీడియో తీస్తావురా,
thank you.
నువ్వు చాలా మంచి అమ్మాయివి కదా, అలా ఏడవకూడదు.
Thank you.
సరే అను.
వాళ్ళు అనాలి, it's okay అనాలి వాళ్ళు.
నువ్వు బంగారం తల్లి, నువ్వు ఎవరి మాటలు పట్టించుకోకు, నువ్వు చాలా గ్రేట్.
Thank you.
పూజారి భారతి అంట, పూజారి భారతి ఉపేంద్ర, thank you అండి. మౌనిక, చిట్టి తల్లి ఏడవకు, నువ్వు చాలా మంచిదానివి, బంగారు తల్లి బాధపడకురా.
Thank you.
చక్ర అంట, @ చక్ర అనుంది పేరు. అరే బంగారు తల్లి, ఎవరో ఏదో అన్నారని నువ్వు ఏడుస్తున్నావేంట్రా, నువ్వు బంగారు తల్లివిరా, మమ్మీకి అన్ని విషయాలు హెల్ప్ చేస్తావు, నీ హెల్పింగ్ నేచర్ చూసి వాళ్ళ పిల్లలు చేయట్లేదని నువ్వు మంచిగా చేస్తున్నావని వాళ్ళు బాధపడాలి, లైట్ తీసుకురా చరిష్మా, ఏడవకు.
Thank you.
మొన్న కళ్ళ చని దిగు అమ్మ, అది పడి అబ్బ సెలవు పడుతుంది.
అబ్బో.
బాగా కూర్చో, ఎడ కూర్చోరా ముందర. హిమబిందు, ప్రిన్సెస్ హిమబిందు, అక్క ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, పట్టించుకోవద్దు అక్క, మీ పాప ఎంత హెల్ప్ చేస్తుంది, మీ పాప కూడా సాయం చేస్తుంది, 3 years మా పాపకి, ఆడపిల్ల అంటే ఇలా ఉండాలి. Thank you so much అండి హిమబిందు గారు.
Thank you.
మనం ఎందుకు ఫీల్ అవ్వాలి చరిష్మా, ఇదేదో @user XXXXX అనేది అబ్బా ఇది. మనం ఎందుకు ఫీల్ అవ్వాలి, వాళ్ళు ఎవరో పెట్టిన కామెంట్కి నువ్వు ఏడిస్తే మమ్మీ ఏడుస్తుంది.
Thank you.
అవునండి, నాకు కూడా మొన్న బాధ వేసింది. అక్క మీ వీడియోలు చూసి మా అమ్మ మా అందరికీ చెప్తూ ఉంటారు, తను చిన్న పాప అయినా ఎంత బాగా వీడియోలు తీస్తుంది, తను చిన్న పిల్ల, వీలైతే అభినందించండి కానీ బాధ పెట్టద్దు. Thank you so much అండి.
Thank you.
@ Chowdary అనింది, మీ పేరు తెలీదు బట్ ఐడి పేరు అదే ఉందన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి చిట్టి తల్లి నువ్వు బాగా వీడియోలు తీయవే, అమ్మకి బాగా హెల్ప్ చెయ్యి వీడియో తీయడానికి, ఓకేనా? నువ్వు అంటే చాలా మందికి ఇష్టం చిట్టి బంగారు, బ్యాడ్ కామెంట్స్ పట్టించుకోకు సరేనా?
నా ముద్దు పేరు మీకెక్కడ తెలుసు?
నేను చిట్టి చిట్టి అంటానులే ఇంక సారికి. అందరికీ thanks అండి, అందరికీ చాలా కామెంట్లు అయితే ఉన్నాయి, వామ్మో చెప్పలేనన్ని కామెంట్లు ఉన్నాయండి. చాలా thank you so much అండి.
mummy చదువు, నువ్వు ఇప్పటికీ ఐదే చదివినావు.
ఎన్ని 400 చదవాలంటే ఇంక లైవ్ పెట్టాలా? బాధపడుకు చరిష్మా, నీ voice super. Rama cooking, thank you so much అండి.
Thank you,
ఏడవకు చరిష్మా, నువ్వు good girl.
thank you.
Sri Lasya,
Show.
Charishma ఏడవకు, you are very good girl. మా పాప కూడా సేమ్ మీలానే ఉంటుంది. Thank you so much.
Thank you,
ఎవరో ఏదో అన్నారని బాధపడకు చిట్టి తల్లి, you are a good girl.
thank you.
మా పిల్లకి thank you చెప్పలేక చచ్చది అన్న నిందమ్మా.
అప్పుడేనా ఇంకొన్ని? మమ్మీ మమ్మీ ఇంకా 2 చదువు మమ్మీ, 2
మళ్ళీ నువ్వు పొగిడించుకుంటావని తెలుసు కానీ
2 mummy, 2 mummy, 2 mummy, 2.
ఇంత పొగిడించుకుంటావని తెలియదు చరిష్మా.
Thank you mummy, నీకు కూడా.
అదేంది పొగడతా?
That is yo.
మీరు సర్ది చెప్పండి, చిన్న మనసు కదా బాధపడుతోంది. నేను చెప్తానే ఉంటానండి మా charisma.
Thank you.
ఏంది వాళ్ళు ఏం చెప్తున్నారో నువ్వు thank you అని చెప్పేది. నేను చెప్తానే ఉన్నానండి చరిష్మాకు, అసలు ఆ పిల్ల వినదు. ఏం చెప్పాలి చెప్పండి.
నువ్వు నిద్రపోయేటప్పుడు నీకు తెలుసా మమ్మీ, నువ్వు నిద్రపోయేటప్పుడు నీ ఫోన్ తీసుకొని కామెంట్స్ అన్నీ చదువుతున్నా తెలుసా?
That mini cooking అంట అండి. అసలు ఎందుకు సిస్టర్ మీ పాపకి కామెంట్స్ చూపిస్తున్నారు? ఇదంతా మనకి చిన్న మ్యాటర్ కావచ్చు, బట్ చిన్న పిల్లలకు తట్టుకోలేరు వాళ్ళు, వాళ్ళకి బాగా ఎఫెక్ట్ వస్తుంది. మళ్ళీ ఈ వీడియో తీయటం, మళ్ళీ కామెంట్స్ చదవటం, అందులో నెగిటివ్ చూసుకొని ఫీల్ అవ్వడం, కామెంట్స్ చూపించుకోవడం. అదర్వైజ్ తనకి ఇలానే ఉంటుంది, మంచి చెడు రెండూ ఉండాలి అని చెప్పాలి. నేను కామెంట్ ఎందుకు చదివించానంటే తన మెమరీని, తన ఐ పవర్ని, తన ఐక్యూని అన్నీ టెస్ట్ చేశానండి. ఎందుకంటే ఒక ఇంగ్లీష్ వర్డ్, ఒక పదము, ఒక సెంటెన్స్ అనేది చదవడం అనేది అది ఎంతవరకు వస్తుందా, థర్డ్ క్లాస్ కదా ఇప్పుడు, ఎంతవరకు తను చదవగలదు అని నేను టెస్ట్ చేశాను. ఆ టెస్ట్లో భాగంగా తనకు సంబంధించిన కామెంటే చూపించాను అనమాట నేను. అది విషయము, అంతేనండి.
Thank you,
మెంటల్ది
thank you,
mental దానా బుజ్జమ్మ, పొగడ్తలకి పొంగిపోకూడదు, ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు, బీ హ్యాపీ, చక్కగా చదువుకో. It's Leela vlogs. Thank you Leela గారు.
thank you aunty.
So ఇదనమాట ఈరోజు వీడియో.
Mummy mummy ఇంకా 2 చదువు మమ్మీ,
2 2 అంటానండి అప్పటి నుంచి.
ఇంకా 2. 8 minutes అయింది చూడు.
చరిష్మా ఏడవకు, నువ్వు ఏడుస్తా నాకు ఏడుపు వస్తుందిరా బంగారు తల్లి. సో క్యూట్, మమ్మీకి వీడియోలు తీసి. Mouni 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 thank you.
Thank you Mounika aunty.
ఎవరేమన్నారు అని బాధపడకూడదు, ఏడవకూడదు చిట్టి తల్లి. చరిష్మా ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది. Charishma very good girl, okay, good luck మా.
Thank you.
మమ్మీకి హెల్ప్ చేయి ఇలాగే, ఓకేనా? It's okay, don't worry, ఏం కాదు, ఈ ఏజ్లో ఇలాంటివన్నీ కామన్. దీనికి ఏడుస్తారా ఎవరైనా? వామ్మో. Thank you so much అండి. పేరేం లేదు.
ఇంకా రెండు మమ్మీ.
బాయ్ అండి, దాంట్లో స్టోరేజ్ లేదు. ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటే వాళ్ళకు చెప్పేసి.
బాయ్.
తమిళ్
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తమిళ.
తమిళ్కి దండం పెట్టు, దండం పెట్టు తమిళ్కి. Thank you so much అండి. దున్నపోతు.